Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో హైడ్రాకు సంబంధించి ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూల్చివేయడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో భూ ఆక్రమణకు సంబంధించిన చట్టాల గురించి చర్చ జరుగుతుంది. ఈ చట్టాలు ఏం చెబుతున్నాయి అన్న అంశంపై మాట్లాడడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు, ధరణి కమిటీ సభ్యులు సున్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే.
నమస్తే.
చెరువులు, నాలాలు, ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే చర్యలు తీసుకోవడానికి ప్రస్తుతం ఎలాంటి చట్టాలు అమల్లో ఉన్నాయి?
ఇప్పుడు ఒక పక్కన హైదరాబాదులో హైడ్రా హడావుడి, మరో పక్కన విజయవాడ, ఖమ్మం ప్రాంతాలలో వచ్చిన తుఫాను వల్ల ముంపు ప్రాంతాలు, చెరువుల ఆక్రమణ, నాలాల ఆక్రమణ మళ్ళొకసారి చర్చనీయాంశం అవుతుంది. అంటే ఇది ఎప్పుడైనా సరే ఒక ఇబ్బంది జరిగినప్పుడు మాత్రమే దాని పరిణామాలు మనం చవి చూసినప్పుడు మాత్రమే మాట్లాడుకుంటున్నాము. ఏదైతే ఇప్పుడు మీరు మరి ప్రస్తావన చేశారో చెరువులను ఆక్రమించుకోవటం, నదీ నాలాలను ఆక్రమించుకోవటం, ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవటం, వీటిని నిరోధించుకోవటం కోసం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో చట్టం ఎప్పుడు ఉంది తెలుసా? 100 ఏళ్ళు దాటింది. 1905లో భూ ఆక్రమణ చట్టం పేరుతోటి ఒక చట్టం ఉంది, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ అంటాం. ఆ చట్టం కింద ప్రభుత్వ భూములని, నదులు, నాలాలు, ఏవైతే శీకం భూములు అంటామో, FTL అంటాము, బఫర్ జోన్లు అంటాము, ఇవన్నీ రకరకాల కేటగిరీ భూములు ఉన్నాయి. వీటన్నిటినీ ఆక్రమణలకు గురి కాకుండా ఒకవేళ ఆక్రమిస్తే ఏం చేయాలో, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలో 1905లో చట్టం ఉంది. ఈ రోజు కూడా ఆ చట్టం తెలంగాణ రాష్ట్రంలో అమల్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉంది. నేను వెళ్ళి శీకం భూమిలో ఏదన్నా ఇల్లు కట్టుకున్నా, లేదా నేను పోయి ఒక నదిని నాలాని ఆక్రమించుకొని ఒక కన్స్ట్రక్షన్ చేసిన, చర్యలు తీసుకునే అధికారము రెవెన్యూ యంత్రాంగానికి చట్టం ఇస్తుంది. ఇదొక చట్టం అయితే, రెండో కీలక చట్టం 1982లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చింది. Prevention of land grabbing act, land grabbing prevention act అని ఉంటుంది. భూ దురాక్రమణ నిరోధ చట్టం పేరుతోటి 1982లో అది ప్రైవేటు భూములకు కూడా వర్తిస్తుంది, గవర్నమెంట్ ల్యాండ్కి వర్తిస్తుంది, ప్రైవేట్ ల్యాండ్కి వర్తిస్తుంది. ఈ రెండు చట్టాల పరిధిలో తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఈ రోజున మీరు ఏ సమస్యలు అయితే ప్రస్తావించారో ఆ సమస్యలన్నిటికీ ఈ రెండు చట్టాలు పరిష్కారం చూపిస్తాయి. దురదృష్టం ఏంటంటే ఆ చట్టాలు మనం వాడట్లేదు. ఈ రోజున ఈ పేర్లు చెప్పిన తర్వాత ఈ చట్టం ఉందా అని ఆశ్చర్యపోయేటోళ్ళు కూడా చాలామంది ఉంటే ఉండొచ్చు. ఒక 10 ఏళ్ళ కింద రెవెన్యూ యంత్రాంగం అన్నా ఇంకా ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ గురించి మాట్లాడేవాళ్ళు, కానీ ఈ రోజున రెవెన్యూ యంత్రాంగమే అసలు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చట్టం గురించి మర్చిపోయింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఒక పక్కన మనం ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ గురించి మర్చిపోయినాము, మరో పక్కన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసుకున్నారు. 2016లో తెలంగాణ రాష్ట్రం భూ దురాక్రమణ నిరోధ చట్టాన్ని విడ్రా చేసుకున్నారు, రిపీల్ చేసుకుంది చట్టాన్ని. అంటే ఈ రోజున ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తెలంగాణలో అమలు లేదు. సో ఒక్క మాటలో చెప్పాలంటే భూ ఆక్రమణలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 2 చట్టాలు అమల్లో ఉన్నాయి, తెలంగాణలో ఒక చట్టం ఇప్పటికీ అమల్లో ఉంది.
ప్రైవేటు భూములను ఆక్రమిస్తే చర్యలు తీసుకోవడానికి ఏదైనా ప్రత్యేక చట్టం ఉంటుందంటారా?
నేను ఇంతకుముందు ఏదైతే అన్నానో భూ దురాక్రమణ నిరోధ చట్టం 1982, ఇంగ్లీష్లో the land grabbing prevention act 1982. ఈ చట్టం రావటానికి నేపథ్యం ఏంటంటే ముఖ్యంగా హైదరాబాదు ఇతర పట్టణ ప్రాంతాలు, అది ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన చట్టం. చాలామంది ప్రైవేటు వ్యక్తులుగానో లేదా ఒక గ్రూపు సమూహంగా ప్రైవేటు ఇతర వ్యక్తుల ల్యాండ్ని గ్రాబ్ చేయటం. మీకు భూమి ఉంటుంది 2 ఎకరాలు మంచి వాల్యుబుల్ ల్యాండ్, రికార్డ్ ట్యాంపరింగ్ చేసి మీ భూమిలోకి వచ్చేయటం, లేదా మీ భూమిలోకి వచ్చి బోర్డు పెట్టుకొని ఓ 10 మంది మనుషులను అడబెట్టేసి ఆ భూమి నాది అని క్లెయిమ్ చేసుకోవటం, లేకపోతే మీ భూమి నంబర్లు వేసుకొని నేనే ప్లాట్ల కింద చేసి అమ్మేయటం, ఇట్లాంటివి విపరీతంగా జరుగుతున్న సందర్భాలు. మరి అట్లా ల్యాండ్ గ్రాబింగ్ జరిగినప్పుడు ఇప్పుడు మీ భూమిని నేను అట్లా గ్రాబ్ చేస్తే మీరు సివిల్ కోర్టుకు పోయి ఆ భూమి నాది అని టైటిల్ డిక్లరేషన్ సూట్ వేసుకొని కోర్టు ద్వారా రికవరీ చేసుకోవాలంటే ఏళ్ళ తర్వాత టైం పడుతుంది. ఈ లోపల నేను వెంచర్ చేసేస్తున్నాను, ఆ ప్లాట్ల కింద అమ్మేసుకుంటున్నాను, అలా కన్స్ట్రక్షన్స్ వచ్చేస్తాయి, మీరు రికవరీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. తీరా మీకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చే లోపల అక్కడ భూమి ఎవరో చేతికి వెళ్ళిపోయి ఉంటుంది, నిర్మాణాలను జరిగిపోయి ఉంటాయి, మరి నష్టం జరుగుతుంది కదా. రెండవది, ఈ అర్బనైజేషన్ జరుగుతున్న ప్రాంతాలు అంటే పట్టణాలుగా మారుతున్న ప్రాంతాలు, ఇప్పటికే పట్టణాలుగా ఉన్న ప్రాంతాలలో ఎక్కడెక్కడైతే భూమి విలువలు చాలా ఎక్కువ ఉన్నాయో ఈ సమస్య చాలా తీవ్రంగా పెరిగిపోతున్న సందర్భం. దీన్ని నిరోధించాలి. ఎవరైతే ల్యాండ్ గ్రాబర్లు ఉన్నారో వాళ్ళు ఎవరైనా కావచ్చు, సత్వరంగా సివిల్ క్రిమినల్ చర్యలు కలిపి తీసుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఏమవుతుంది, ఎవరైనా ల్యాండ్ గ్రాబ్ చేస్తే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి, దాన్ని మనం అది నడుస్తుంది, మళ్ళీ భూమి రికవర్ చేసుకోవాలి, రికార్డులు మార్చుకోవాలంటే మళ్ళీ సివిల్ కేసు, రెండు విడివిడిగా కొట్లాడాలి, ఇది వేరే కోర్టులో కొట్లాడాలి, అది వేరే కోర్టులో కొట్లాడాలి. ఇట్లా కాకుండా ఈ భూ దురాక్రమణ నిరోధించాలి అంటే సివిల్ క్రిమినల్ కేసులు ఒకే చోట విచారణ అయ్యేటట్టుగా, కొంత శిక్షలు ఉండేటట్టుగా, సత్వరంగా న్యాయం జరిగేటట్టుగా చర్యలు తీసుకునే ఉద్దేశంతో 82లో ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం వచ్చిందో అది కేవలం ప్రభుత్వ భూములకు కాదు, ప్రైవేటు భూములకు కూడా వర్తిస్తుంది. అది ఎండోన్మెంట్ భూమి కావచ్చు, వక్ఫ్ భూమి కావచ్చు, లేకపోతే ప్రభుత్వ భూమి కావచ్చు, ప్రభుత్వ సంస్థలకు చెందిన భూములు కావచ్చు, లేదా ప్రైవేటు భూమి కావచ్చు, వీటన్నిటికీ వర్తిస్తుంది. కండిషన్ ఏంటంటే అది పట్టణ ప్రాంతాల్లో ఉన్న భూమి అయి ఉండాలి, గవర్నమెంట్ నోటిఫై చేసిన ప్రాంతాల్లో ఉండి ఉండాలి, భూమి విలువ కొంచెం ఎక్కువ ఉన్న ప్రాంతాలు ఎక్కువ ఉండి ఉండాలి. అట్లాంటి వాటిల్లో ఈ భూ దురాక్రమణ నిరోధ చట్టం కింద ప్రత్యేకమైన కోర్టులు ప్రత్యేకమైన పద్ధతి ద్వారా భూ దురాక్రమణ చేసిన వాళ్ళ నుంచి భూమిని విడిపించి ఒరిజినల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికే ఆ 1982లో వచ్చిన చట్టం ఉంది.
భూముల విషయంలో తగాదాలు పెరుగుతూనే వస్తున్నాయి. కానీ తెలంగాణలో ఈ భూదురాక్రమణకు సంబంధించి నిరోధ చట్టాన్ని ఎందుకు రద్దు చేశారు?
2016లో అంటే దీనికి కొంచెం నేపథ్యం అర్థం కావాలి. తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఏదైతే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఉందో, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఒక మాట ఏం చెప్తుందంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణ రాష్ట్రానికి 2 సంవత్సరాల పాటే అమల్లో ఉంటాయి. 2014 జూన్ 2 నుంచి 2016 జూన్ 2 వరకు మాత్రమే ఆ చట్టాలు తెలంగాణలో అమల్లో ఉంటాయి. ఈ లోపల ఆ చట్టాన్ని మీరు అడాప్ట్ చేసుకుంటేనే తెలంగాణకి వర్తిస్తాయి. ఆ చట్టాన్ని మనం అడాప్ట్ చేసుకోకపోతే ఇంకా ఆ చట్టం తెలంగాణకి వర్తించదు. ఇందులో భాగంగా అన్ని డిపార్ట్మెంట్లు చాలా కసరత్తులు చేసి అప్పుడున్న చట్టాలను కొన్ని చాలా వాటిని యథాతథంగా తెలంగాణకి అడాప్ట్ చేసుకున్నారు. కొన్నిటిని చిన్న చిన్న మాడిఫికేషన్స్ అడాప్ట్ చేసుకున్నారు. అన్ని చట్టాలు కూడా కేవలం పేరు మార్పుడు జరిగి తప్ప పెద్ద మార్పులు ఏమి లేకుండానే అన్నిటినీ తీసుకున్నారు. భూమి చట్టాల విషయానికి వచ్చినట్లయితే మీకు జ్ఞాపకం ఉంటుంది, నేనే పెద్ద కసరత్తు చేశాను. ప్రభుత్వం జీవో జారీ చేస్తే నల్సార్ విశ్వవిద్యాలయం తరపున, ఆర్డీఏ తరపున బాధ్యత తీసుకుంటూ ఎన్ని భూమి చట్టాలు తెలంగాణలో అమలు ఉన్నాయి, ఏ వేటిలో మార్పు కావాలి, వేటిని ఉంచుకోవాలి, వేటిని తొలగించాలని ఒక సవివరమైన నివేదిక ప్రభుత్వానికి ఇచ్చినాం. అన్ని చట్టాలు కలిపి ఒక చట్టం కూడా చేయాలని చెప్పి అప్పుడు సిఫార్సు చేసినాం. ఒకవేళ ఒక చట్టం చేసుకోకపోయినా ఏ చట్టం ఉంచాలి, ఏ చట్టం వద్దని కూడా కొన్ని సూచనలు చేసినాం. అట్లనే ఆరో చట్టానికి కొన్ని సవరణలు కూడా వచ్చినాయి. ఇది జరుగుతున్న ఈ ప్రక్రియలో భాగంగానే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం వద్దని ప్రభుత్వం అనుకుంది. అంటే మేము ఇచ్చిన నివేదికలో చట్టం తీయాలని ఎక్కడ చెప్పలేదు, చట్టం ఉండాలనే చెప్పిన. ఉంచుకోవాల్సిన చట్టాలలో ప్రధానమైన చట్టాలలో ల్యాండ్ గ్రాబింగ్ ఉంది, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఉంది. అయినా ప్రభుత్వం 2016లో ఒక ప్రత్యేకమైన జీవో జారీ చేస్తూ ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ఏర్పాటైన ప్రత్యేక కోర్టు, ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఉండేది అప్పటి వరకు, ల్యాండ్ గ్రాబింగ్ కోర్టుని కూడా రద్దు చేసుకుంటూ ఒక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం చెప్పిన కారణం ఏంటంటే ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు పెద్ద ఎఫెక్టివ్గా పనిచేయటం లేదు, మామూలు కోర్టు కూడా కేసు పంపించవచ్చు అనే ఒక మాట. అంతర్గతంగా చెప్పిన మాట ఏంటంటే చాలామంది ల్యాండ్ గ్రాబింగ్ కోర్టుని అడ్డం పెట్టుకొని కూడా ప్రభుత్వ భూముల్ని మళ్ళీ ఆక్రమించుకొని ఏదో ఆర్డర్లు తెచ్చుకొని ప్రైవేట్గా మార్చుకుంటున్నారు, కానీ రద్దు చేశారు. కారణం ఏదేమైనా సరే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం లేకపోవటం వల్ల ఏమవుతుందంటే ఒక భయం పోతుంది. ఇప్పుడు ప్రైవేట్ ల్యాండ్ అయినా ప్రభుత్వ భూములైనా ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద చర్య తీసుకోవాలంటే దానికి ఒక ప్రాసెస్ వేడిగా ఉంటుంది. మళ్ళీ క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటే ఐపీసీ కింద ఇప్పుడు వచ్చిన కొత్త బిఎన్ఎస్ చట్టం కింద పోయి కేసులు నమోదు చేయాలి. ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఏదైతే నిజంగా కనుక ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఇప్పటికి అమల్లో ఉంటే హైడ్రా పని చాలా సులువు అయ్యేది, ఈజీగా దాని కింద చర్యలు తీసుకోవడానికి ఉంటుంది. కారణాలు ఏదైనా ఇంకా లోపల ఇంకేం కారణాలు తెలియదు, కానీ 2016లో ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని ప్రభుత్వం రిపీల్ చేయడం జరిగింది.
ఇతర రాష్ట్రాల్లో ఈ భూ ఆక్రమణ నిరోధానికి ఎలాంటి చట్టాలు ఉన్నాయి?
ఇప్పుడు మనం రెండు రకాల చట్టాలు చూస్తాం. ఒకటి ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తుల్ని కనుక కాపాడటానికి రెండు రకాల చట్టాలు అన్ని రాష్ట్రాలు దాదాపుగా ఉన్నాయి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ 1905 ఏదైతే చెప్తున్నానో అలాంటి చట్టాలు దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో భూ ఆక్రమణ చట్టాలు ఉన్నాయి. అవి అంత సివియర్గా ఉండవు. ఎందుకు సివియర్గా ఉండవు అంటే కొన్ని కొన్ని రకాల భూ ఆక్రమణలు ఆక్రమించుకున్న తర్వాత ఆక్రమించుకున్న వాళ్ళకి పట్టాలు లేవని మన చట్టాలు చెప్తున్నాయి. ఒక ఉదాహరణ చూసుకోండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వద్దాం. ఒక పక్కన మనం ఏమంటాం, ప్రభుత్వ భూములు ఆక్రమించుకోవద్దు, ఆక్రమించుకుంటే భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకుంటాం, నోటీస్ ఇస్తాం, పెనాల్టీ ఇస్తాం, ఇవన్నీ చెప్తాం. మరో పక్కన మనం ఏమంటాం, భూమి లేని పేదవాళ్ళు కనుక అర్హులున్న భూమి లేని పేదవాళ్ళు ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటే వాళ్ళే శివాజమదాలుగా ట్రీట్ చేస్తూ వాళ్ళకి లావణి పట్టాలు ఇవ్వాలి, డిఫామ్ పట్టాలు ఇవ్వాలి నేను చెప్తాం. అంటే ఆక్రమించుకోవటం నేరము, కానీ ఆక్రమించుకున్న వాళ్ళు అర్హులైతే ఆ భూములు ప్రజలకే చెందుతాయి. కాబట్టి ఈ భూ ఆక్రమణ చట్టం అంత సీరియస్నెస్ ఉండదు. కొన్ని చోట్ల సీరియస్గా యాక్ట్ చేయడానికి ఉంటుంది, కొన్ని చోట్ల లిబరల్గా కూడా పోతానికి ఉంటుంది. ఇది ఒక రకమైన అన్ని చట్టాలు ఉన్నాయి. ఇక రెండో రకమైన చట్టం పబ్లిక్ ప్రొమిసెస్ అంటాం. ప్రజల ప్రభుత్వం యొక్క బిల్డింగ్స్ కానీ అట్లాంటివి రక్షించడానికి పబ్లిక్ ప్రిమిసెస్ ప్రొటెక్షన్ యాక్ట్ పేరుతోటి అన్ని రాష్ట్రాల చట్టాలు ఉన్నాయి. ఇక మూడోది ఏంటంటే ల్యాండ్ గ్రాబింగ్ చట్టాలు కొన్ని చోట్ల చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ గుజరాత్లో ఉన్న చట్టాలు లాంటి ఆంధ్రాలో కూడా తీసుకురావాలని ప్రస్తావన చేశారు. నిజంగానే గుజరాత్లో ఇటీవల 2020లో వచ్చింది ఒక కొత్త చట్టం, ఇక్కడున్న ల్యాండ్ గ్రాబింగ్ చట్టమే, కానీ దీన్ని కొంచెం ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకుంది గుజరాత్. గుజరాత్లో ఎవరైనా ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే కనుక 10 ఏళ్ళ శిక్ష వేయచ్చు, 10 సంవత్సరాలు జైలుకి పంపొచ్చు, పెనాల్టీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, ప్రొసీజర్ కూడా కొంత స్ట్రీమ్లైన్ చేశారు. ఈ రోజున ఉన్న ల్యాండ్ గ్రాబింగ్ చట్టాలలో కొంచెం మోస్ట్ పవర్ఫుల్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఎక్కడైనా ఉంది అంటే గుజరాత్. దాంతోపాటుగా అస్సాంలో కూడా ఒక ల్యాండ్ గ్రాబింగ్ చట్టం ఉంది, ఆంధ్రాలో పాత చట్టం అట్లాగే ఉంది. ఇవి కొంచెం కీలకంగా భూ ఆక్రమణలని నిరోధించడానికి ఉన్న చట్టాలు. కానీ ఇక్కడ ఒక మాట అర్థం చేసుకోవాలి, ఇవి ఇప్పటికే ఉన్న సిపిసికి అంటే సివిల్ చట్టాలకు అదనం. ఎవరైనా ల్యాండ్ గ్రాబ్ చేస్తే కోర్టుకు పోవచ్చు, ఇంజక్షన్ ఆర్డర్లు తెచ్చుకోవచ్చు, ఎవిక్షన్ చేయించవచ్చు సివిల్ కోర్టు నుంచి. అవి ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది. అది కాకుండా సత్వర న్యాయం అందించడం కోసం వచ్చిన ప్రత్యేక రెవెన్యూ చట్టాలు ఈ land encroachment act, land grabbing act.
భూ ఆక్రమణ చట్టం కింద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు, ఎలాంటి పెనాల్టీలు, శిక్షలు ఉంటాయి?
ఇప్పుడు భూ ఆక్రమణ చట్టము రెండు మాటలు చెప్తుంది. ఎవరైతే భూమిని ఆక్రమించుకుంటారో అది నేరము, వాళ్ళకి శిక్షార్హమైన నేరము. రెండోది పెనాల్టీ. ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్లో మొట్టమొదటి చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైనా సరే ప్రభుత్వ భూమిని కనుక ఆక్రమించినట్లయితే వాళ్ళ మీద భూమి పన్ను వసూలు చేస్తారు. అది ఫస్ట్. అంటే పన్ను కట్టకుండా ఉన్నట్టు కదా. నువ్వు ఇంతకుముందు ప్రైవేటు భూములు కూడా పన్నులు ఉన్నాయి. ఆ పన్ను ఏదైతే ఉంటుందో ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటారో వాళ్ళ నుంచి కూడా భూమి పన్ను వసూలు చేస్తారు. నువ్వు ఎన్నేండ్లుగా ఆక్రమణలు ఉంటే అన్ని ఏండ్లకి భూ ఆక్రమణ చట్టం కింద పన్ను వసూలు చేస్తారు. ఇది మొట్టమొదటిది. రెండోది, పన్ను వసూలు చేయడంతో పాటుగా దానికి పెనాల్టీ కూడా వస్తారు. అంటే భూమి పన్ను ఎంతైతే ఉందో దానికి 10 ఇంతల వరకు పెనాల్టీ వేయొచ్చు. ఇది రెండోది. మూడోది, ఆ భూమిలోకి వెళ్ళి తొలగించేస్తారు, ఎవిక్షన్ చేస్తారు. అంతవరకే ఉంటుంది. ఒకవేళ గనక ప్రభుత్వం తొలగిస్తున్నప్పుడు అడ్డుపడినా లేదా తొలగించిన తర్వాత మళ్ళీ ఆ భూమిలోకి తిరిగి వచ్చినా సరే అది శిక్షార్హమైన నేరం అవుతుంది. 6 నెలల వరకు జైలు శిక్ష విధించవచ్చు. రెండోది పెనాల్టీ కూడా ఉంటుంది అదనంగా. దీంతో పాటు ఎవరైనా సరే ఈ ఆక్రమణని తొలగిస్తున్నప్పుడు అడ్డుపడ్డారనుకో, సివిల్ ఇంప్రిజన్మెంట్ అంటారు. అంటే జిల్లా కలెక్టర్ అక్కడికక్కడికి ఆదేశాలు ఇచ్చి ఎవరైతే ఆ తొలగింపును అడ్డుకుంటున్నారో వాళ్ళని జైలుకి పంపొచ్చు. ఉంటే రెవెన్యూ ఆఫీసులలో బందీ చేయొచ్చు. ఒకప్పుడు రెవెన్యూ కార్యాలయాల్లోనే చిన్న జైలు ఉండేది. ఇప్పుడు మీరు యూపీకి పోతే ఉంటుంది, ఉత్తరప్రదేశ్లో తహసీల్దార్ కార్యాలయంలోనే ఒక ప్రిజన్ ఉంటుంది, సివిల్ ప్రిజన్. ఎవరైనా అప్పులు ఎగ్గొడితే, భూమి పన్ను ఎగ్గొట్టినప్పుడు అట్లాంటప్పుడు, లేదా ఇట్లాంటి భూ ఆక్రమణ తొలగిసి అడ్డుకున్న వాళ్ళని సివిల్ ప్రిజన్కి పంపించడం అంటారు. అట్లా కార్యాలయంలో బందీ చేయొచ్చు 30 రోజుల వరకు, లేదా ఒక వారెంట్ ఇచ్చి జైలుకి పంపొచ్చు, జైల్లో పెట్టడానికి ఎవరైనా అడ్డుకుంటే. ఇవి మనకు భూ ఆక్రమణ చట్టంలో ఉంటాయి. అదే మీరు భూ దురాక్రమణ చట్టం పోతే ఇంకా ఒక స్పెషల్, ఇప్పుడు మనం చూస్తున్నది ఓన్లీ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్లు కాబట్టి పన్ను వసూలు, పెనాల్టీ, 6 నెలల వరకు శిక్ష విధించడానికి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్లో నియమాలు ఉన్నాయి.
భూ దురాక్రమణ నిరోధ చట్టం కింద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు? ఇందులో ఎలాంటి శిక్షలు విధించడానికి అవకాశం ఉంటుందంటారు?
Land grabbing prevention act 1982 ఏదైతే ఉందో ఇది ఒక ప్రత్యేకమైన చట్టము. దీంట్లో సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకోవటానికి నియమాలు పెట్టిండ్రు. ఈ దీంట్లో ఏంటంటే సివిల్, క్రిమినల్ చర్యలు ఒకే కోర్టు తీసుకోవచ్చు. సాధారణంగా ఏముంటుందంటే సివిల్ కేసులన్నీ సివిల్ కోర్టులు చూస్తాయి, క్రిమినల్ చట్టాలు వేరు. రెండింటిని విచారణ చేసే కామన్ కోర్టు ఏముండదు. కానీ ఈ చట్టం కింద ఏదైతే ప్రత్యేకమైన కోర్టు ఏర్పాటు అవుతుందో, స్పెషల్ కోర్టు ఉండేది, special land grabbing court. Land grabbing court ఈ చట్ట పరిధిలో ఎవరైతే భూ దురాక్రమణ చేస్తారో, ల్యాండ్ గ్రాబింగ్ చేస్తారో వాళ్ళ మీద సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకునే అధికారం స్పెషల్ కోర్టుకు ఉంటుంది. ఈ దాంట్లో ఏం జరుగుతుంది అంటే భూ దురాక్రమణ కనుక చేస్తే స్పెషల్ కోర్టులో కేసు నమోదు చేయొచ్చు. ఈ స్పెషల్ కోర్టే కాగ్నిజెన్స్ తీసుకుంటుంది. విచారణ చేసి భూమి దురాక్రమణ జరిగింది అని ఒక నిర్ధారణ కనుక కోర్టు వస్తే ఒకటి జైలు శిక్ష విధించడానికి అవకాశం ఉంటుంది, రెండోది పెనాల్టీ ఇంపోజ్ చేస్తారు, మూడోది ఎవరికైతే చెందిన భూమి అయి ఉంటుందో వాళ్ళకు తిరిగి ఆ భూమిని అప్పగించడానికి స్పెషల్ కోర్టుకు అధికారం ఉంటుంది. ఈ చట్ట పరిధిలో స్పెషల్ కోర్టుతో పాటుగా ట్రిబ్యునల్స్ ఉండొచ్చు, ఏర్పాటు చేయొచ్చు జిల్లా స్థాయిలలో. ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తే ట్రిబ్యునల్ సివిల్ కేసెస్ వాళ్ళు చూస్తారు. వాళ్ళు క్రిమినల్ చర్యలు తీసుకోమని ఒక మ్యాజిస్ట్రేట్కి చెప్తారు. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే సివిల్, క్రిమినల్ యాక్షన్ కంబైన్డ్గా చేసుకునే అధికారమేమో స్పెషల్ కోర్టుకు ఉంటుంది. జిల్లా స్థాయిలో ఏదైతే ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారో వాళ్ళు సివిల్ చర్యలు మాత్రమే తీసుకుంటారు. క్రిమినల్ యాక్షన్ తీసుకోమని ఈ ట్రిబ్యునలే మ్యాజిస్ట్రేట్ కోర్టుకి రిఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే జిల్లా లెవెల్లో రెండు వేరు వేరు చోట చర్యలు జరుగుతాయి, స్పెషల్ కోర్టు అయితే రెండు చర్యలు ఒక చోట తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ స్పెషల్ కోర్టు నిన్న మొన్నటి వరకు అంటే 2016 వరకు హైదరాబాద్లో ఒక ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఉండేది.
అర్బన్ మళ్ళీ ఈ చట్టం కూడా రాష్ట్రమంతటా వర్తించినా అన్ని భూములకు వర్తించదు. అది ఎక్కడైతే పట్టణ ప్రాంతాలు ఉన్నాయో అది కూడా గవర్నమెంట్ నోటిఫై చేసిన పట్టణ ప్రాంతాలకు మాత్రమే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం వర్తిస్తుంది. ఈ చట్టం ల్యాండ్ గ్రాబింగ్ కూడా ఎక్కువ ఎక్కడ జరుగుతుంది, భూమి విలువలు ఎక్కువ ఎక్కడ ఉన్నాయో అక్కడ జరిగే అవకాశం. భూమి విలువలు ఎక్కువ ఎక్కువ ఉంటుంది పట్టణాలలో కానీ తొందరగా పట్టణీకరణ జరుగుతున్న ప్రాంతాలు, అర్బనైజేషన్ జరుగుతున్న ప్రాంతాలలో ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ఆ ప్రాంతాలని గవర్నమెంట్ నోటిఫై చేస్తుంది. అక్కడ జరిగిన ల్యాండ్ గ్రాబింగ్ మాత్రమే ఈ చట్టం వర్తిస్తుంది. స్పెషల్ కోర్టులో కేసులు పెట్టవచ్చు. కొన్ని సందర్భాలలో ట్రిబ్యునల్కి కేసుకు వెళ్ళినప్పుడు ఆ ల్యాండ్ వాల్యూ ఎక్కువ లేకపోయినా, తీవ్రత లేనప్పుడు కాగ్నిజెన్స్ తీసుకోవాల్సిన పని లేదు, రిఫ్యూజ్ చేయొచ్చు. అన్ని కేసులు తీసుకోవాలని కూడా ఏమీ లేదు. ఆ డిస్క్రిషన్ స్పెషల్ కోర్టుకి, ట్రిబ్యునల్కి ఉంటుంది. అట్లాంటి సందర్భంలో రొటీన్గా ఏదైతే న్యాయం పొందడానికి ఇతర చట్టాలు, ఇతర మెకానిజంలో దానికి వెళ్ళాలి. ఉదాహరణకి ఇప్పుడు స్పెషల్ కోర్టుకు పోలేని కేసులన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పోయి ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవచ్చు, ఇతర సాధారణ క్రిమినల్ చట్టాల కింద చర్యలు తీసుకోవచ్చు. నా భూమిని నేను తిరిగి కాపాడుకోవటానికి ఇంజెక్షన్ ఆర్డర్ కోసమో, రికవరీ సూట్ కోసమో నేను మామూలుగా సివిల్ కోర్టులో కేసు వేసుకోవచ్చు. దానికి ఇక్కడ అడ్డంకి ఏం లేదు. వాటికి అదనంగా ఉన్న ఇది ప్రత్యేకమైన మెకానిజం. సో ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద ల్యాండ్ గ్రాబింగ్ కనుక గురైనట్లయితే స్పెషల్ కోర్టులో కేసు నమోదు చేసుకోవాలి. ఆ వెసులుబాటు తెలంగాణలో లేదు. 2016 తర్వాత ఇక్కడ పనిచేయట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఏదీ లేదు. చట్టం అయితే లైవ్లో ఉంది కానీ ల్యాండ్ గ్రాబింగ్ ఏం లేదు. నేను విన్నది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మధ్యలో ప్రకటన చేసుకుంటూ 1 మంత్ ఏమవుతుంది అనుకుంటాను, గుజరాత్లో లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక శక్తివంతమైన భూ దురాక్రమణ నిరోధ చట్టాన్ని తీసుకురావాలి, ఆ వైపున ఆలోచన చేస్తాము, ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తెస్తామని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి అట్లాంటి చట్టం ఏదైనా వస్తే కనుక అక్కడ కూడా ఇట్లాంటి స్పెషల్ ప్రొసీజర్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ చట్టాల క్రింద ఎవరు చర్యలు తీసుకుంటారు? అంటే దీంట్లో అప్పీల్ వ్యవస్థ ఉండే అవకాశం ఉందా?
ఇప్పుడు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్లో అయితే తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ ముగ్గురికి అధికారాలు ఉంటాయి. తహసీల్దారే నోటీస్ ఇచ్చి ఎవిక్ట్ చేసేయచ్చు. మనం సాధారణంగా చూస్తుంటాం, పోయి ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని గుడిసెలు వేసినప్పుడు తొలగించే పనులు చేస్తుంటారు. కొంతమంది ఇప్పుడు శీకం భూములు అట్లాంటివి చేసినప్పుడు కూడా నోటీస్ ఇవ్వాలి తప్పనిసరిగా. నోటీస్ ఇచ్చే అధికారము తహసీల్దార్ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ ఒక నోటీస్ ఇచ్చి నిర్దేశం టైం ఇవ్వాలి. ఆ టైం కూడా 1 వీక్ ఉంటుంది దాంట్లో. అంటే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్లో నిర్దేశించే టైం కావచ్చు, అది లేనప్పుడు తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లో ఏదైతే టైం ఉంటుందో దాని ప్రకారం నోటీస్ ఇవ్వాలి. ఆ వ్యక్తి కన్నా నోటీస్ అందజేయాలి. ఒకవేళ ఆ వ్యక్తి నోటీస్ తీసుకోపోయినప్పుడు ఆల్టర్నేట్ మెకానిజమ్స్ ఉంటాయి చట్టంలోనే. ఆ భూమి మీద ఒక కాపీ అంటించి రావటము, గ్రామ పంచాయతీలో నోటీస్ పెట్టడము, లేదా ఆ వ్యక్తి ఇంటి డోర్కి నోటీస్ అంటారు, రకరకాల మెథడ్స్ ఉంటాయి. ఆ పద్ధతిలో నోటీస్ సర్వ్ కావాలి.
వాళ్ళు ఏమన్నా చెప్పే ఉంటే వాళ్ళు చెప్పేది వినాలి, అంటే అవతల పార్టీ కూడా చెప్పేది వినాలి. ఆ వాదనలు విన్న తర్వాత, వాళ్ళ వర్షన్ ఏంటో విన్న తర్వాత అది ఆక్రమణ జరిగినట్టుగా కనుక సంబంధిత తహసీల్దార్ కనుక డిసైడ్ అయితే అప్పుడు దాన్ని ఉత్తర్వులు పాస్ చేస్తారు. ఈ భూములకి వెళ్ళి మీరు తొలగి పోవాలని ఒక టైం ఇస్తారు వాళ్ళకి. ఆ టైంలో కనుక ల్యాండ్ వెకేట్ చేయకపోతే తహసీల్దారే ఫోర్స్తో పాటు వెళ్ళి దాన్ని తొలగించవచ్చు, ప్రభుత్వం తొలగిస్తుంది. అట్లా తొలగిస్తున్నప్పుడు ఎవరైనా అడ్డుపడ్డారనుకో వాళ్ళని జైలు కూడా పంపే అధికారం కలెక్టర్కి, రెవెన్యూ యంత్రాంగానికి ఉంటుంది. ఇది కింద స్థాయిలో. ఒకవేళ ఈ చర్యల మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే అప్పీల్ మెకానిజం ఉంది. ఒకవేళ ఎంఆర్ఓ కానీ తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ చర్యలు తీసుకుంటే కలెక్టర్కి, జిల్లా కలెక్టర్కి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకటి సింగిల్ అప్పీల్ మెకానిజం ఉంది. రెండోది ఏంటంటే ఎప్పుడైనా సివిల్ కోర్టు కూడా ఎప్పుడైనా పోవచ్చు. ఈ మధ్యలో ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కింద ఒక ప్రత్యేకమైన సమస్య వస్తుంది. ఇప్పుడు అది గవర్నమెంట్ ల్యాండా ప్రైవేట్ ల్యాండా అనే చర్చ వచ్చినప్పుడు అది నిర్ణయం తీసుకునే అధికారం మళ్ళీ సివిల్ కోర్టుకు ఉంటుంది. ల్యాండ్ గ్రాబింగ్ చట్టం విషయానికి వచ్చినట్లయితే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో స్పెషల్ కోర్టుకి అధికారాలు ఉంటాయి. ట్రిబ్యునల్ కానీ స్పెషల్ కోర్టు కానీ అధికారాలు ఉంటాయి, కానీ మిగతా వాళ్ళకి ఎవరికి ఉండదు. ఈ స్పెషల్ కోర్టులో హైకోర్టు జడ్జి కానీ, సిట్టింగ్ జడ్జి కానీ, లేదా high court judge, retired judge కానీ ఆ హోదా ఉన్న వాళ్ళనే ఆ ట్రిబ్యునల్లో నియమనం చేస్తారు. ఇంకో ఇద్దరు ముగ్గురు సభ్యుల్ని కూడా అందులో నియామకం చేస్తారు. ట్రిబ్యునల్ ఏమో ఇంతకుముందు ఆఫీసులు పెట్టడానికి ఉండేది, ఇప్పుడు ట్రిబ్యునల్ అంటే జిల్లా కోర్టే ట్రిబ్యునల్ అక్కడ. సో ఈ స్పెషల్ కోర్టుకు మాత్రమే ఆ ట్రిబ్యునల్ పరిధిలో అధికారాలు ఉంటాయి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి హైడ్రా ఇప్పుడు ఏదైతే కార్యక్రమం చేస్తుందో ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. హైడ్రాకి ఇప్పుడు ఈ చట్టం కింద అధికారాలు ఇవ్వాలా, లేకపోతే కొత్తగా ఏదైనా చట్టం చేయాలా? ఇప్పుడు ఈ చట్టం కింద మరి హైడ్రాకు అధికారాలు కావు, ఇందులో ఉన్న రెవెన్యూ యంత్రాంగానికి అధికారాలు ఉన్నాయి, స్పెషల్ కోర్టుకు అధికారాలు ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఈ అన్ని అధికారాలన్నీ వాళ్ళకు బదలాయింపు చేయటమా, కొత్త చట్టం చేయటమా అని ఒక చర్చ జరుగుతున్న మనమైతే వింటున్నాము. బట్ ఏది ఏమైనా భూ ఆక్రమణలని, భూ దురాక్రమణలని కనుక నిరోధించాలి అంటే ఆ ఆక్రమణ జరిగినప్పుడు వెంటనే చర్యలు తీసుకోగలిగే అధికారాలు చట్టాలలో ఉండాలి. లేట్ అయినా కొద్దీ, ప్రాసెస్ లేట్ అయినా కొద్దీ నష్టం జరుగుతుంది. రెండోది, తొలగించడానికి ప్రత్యేకమైన వ్యవస్థ ఉండాలి, ప్రత్యేకమైన కోర్టులు ఉంటే తప్ప ఈరోజు జరుగుతున్న ఇంత పెద్ద ఎత్తున అంటే ల్యాండ్ మీద ఒత్తిడి బాగా పెరిగింది, భూమి తక్కువ, భూమి పెరగదు, జనాభా మాత్రమే పెరుగుతుంది. భూమి అప్పుడప్పుడు రికార్డులు పెరుగుతుంది కానీ భూమి వాస్తవంగా పెరగదు కదా. భూమి పెరుగుతుంది రికార్డులని మనం చాలాసార్లు కార్యక్రమాలు మాట్లాడుకున్నాం. భూమి సేతువార్లో ఉన్నదానికి, ఆర్ఎస్ఆర్లో ఉన్నదానికి ఇప్పుడు 1Bలో లేదా ధరణిలో ఉన్న వ్యత్యాసం చూస్తే లక్షల ఎకరాలు రికార్డులు పెరిగింది. కానీ నిజంగా అయితే భూమి పెరగదు కదా. భూమి పెరగట్లేదు కానీ జనాభా పెరుగుతున్నప్పుడు ఒత్తిడి పెరుగుతుంటుంది. అందుకే ఈ భూ ఆక్రమణలు, భూ దురాక్రమణలు తగ్గాలి అంటే కొన్నేమో జరిగినప్పుడు ఇట్లాంటి చర్యలు తీసుకోవాలి, కొన్ని ప్రివెంటివ్ ఉంటాయి. అది చేసినప్పుడే ఇవన్నీ ఆగుతాయి. ప్రివెంటివ్గా రెండు పనులు జరగాలి. ఒకటి, ఒక ల్యాండ్ యూజ్ పాలసీ ఉండాలి. మనకుందా ల్యాండ్ యూజ్ పాలసీ? ఏ భూమిని దేనికోసం వాడాలి? ఈ ప్రాంతంలో వ్యవసాయము, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ, ఈ ప్రాంతంలో నివాసాల కోసము యూజ్ పాలసీ రావాలని దాదాపుగా ఒక 20 ఏళ్ళ నుంచి చర్చ జరుగుతుంది. ఒక డ్రాఫ్ట్ పాలసీ రెడీ అయింది, కొన్ని రాష్ట్రాల్లో ఎక్స్పెరిమెంట్ జరుగుతుంది. కానీ ల్యాండ్ యూజ్ పాలసీ లేకుండా ఈ రోజున అది చెరువు ఉంటుంది, తెల్లారి మాయమైపోయి ఇళ్ల స్థలాలు వస్తాయి. ఈరోజు ఒక ఇండస్ట్రీ ఉంటుంది, తెల్లారి ఇంకేదో వస్తుంది. ఈరోజు ఇక వ్యవసాయ భూమి ఉంటుంది, మూడో రోజు అక్కడ ఓ ఫ్యాక్టరీ వెలుస్తుంది. మనకు ఒక విధానం లేకపోవటం వల్ల ఒక గందరగోళం. రెండోది, భూమికి సంబంధించిన పటాలు స్పష్టంగా అందరికీ అందుబాటులో ఉండాలి. ఇప్పుడు మా ఊరికి ఉందంటే మా ఊర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఏంది, ప్రైవేట్ ల్యాండ్ ఏంది, దారి ఏంటి, చెరువు ఏంటి, కుంటలేమున్నాయి, నది ఎక్కడుంది అనేది మ్యాప్లో ఉంటే ఆక్రమించుకున్న వాడికి ఒక భయం ఉంటుంది, చర్యలు తీసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఈ రోజున మనం ఒక సమస్య ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా సందర్భంగా కూడా అది చెరువు అనే విషయం మాకు తెలియదు, రికార్డులోనే లేదు అనేది వింటున్నాము. ఇప్పటికైనా ఏవేవైతే ప్రభుత్వ భూములు లేదా నివాసాలు ఏర్పడిన వీళ్ళు కాని భూములు రకరకాల కేటగిరీస్ ఉన్నాయో, ఏవైతే రెవెన్యూ పట్టాలు ఉన్నాయో దాన్ని స్పష్టంగా అందరికీ అందుబాటులో పబ్లిక్ డొమైన్లో ఉంచితే సోషల్ ప్రెషర్ కూడా పెరుగుతుంది కదా. ఇప్పుడు నాకు తెలిసింది ఆడ చెరువు ఉందని, నువ్వు పోయి ఆక్రమించుకోవడానికి పోతే కొంచెం పబ్లిక్ స్పిరిట్ ఇండివిజువల్ అడుగుతాడు, అదే చెరువు బౌండరీ ఎక్కడ దాకా చూపిస్తుంది, అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వస్తుందంటే ఎవరికి ఇన్ఫర్మేషన్ చేస్తాం. ఈరోజు కన్ఫ్యూజన్ ఏంటంటే చెరువు దాని బౌండరీ ఎక్కడ దాకా ఉందనే కూడా లేదు. కాబట్టి ఈ చట్టాల్లో పేర్కొన్న ప్రొసీజర్ ప్రకారం చర్యలు తీసుకోవడంతో పాటుగా కొంత పబ్లిక్ డిస్క్లోజర్ కూడా చేయగలిగితే ఫ్యూచర్లో మనం ల్యాండ్ ఎంక్రోచ్మెంట్, ల్యాండ్ గ్రాబింగ్ని ఎఫెక్టివ్గా ఆపడానికి అవకాశం ఉంటుంది.
ఆక్రమించుకున్న భూమి ప్రభుత్వ భూమి అవునా కాదా అనే వివాదం ఉంటే వాటిని ఏ విధంగా పరిష్కరిస్తారు?
అంటే ఇప్పుడు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్లో, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో ఒక ప్రిజంప్షన్ క్లాజ్ ఉంది. ఆ చట్టాలు ఏమంటాయంటే, ప్రభుత్వం కనుక మీ మీద యాక్షన్ తీసుకోవాలన్నప్పుడు మీరు ప్రభుత్వ భూమిలో ఉంటే అది ప్రభుత్వ భూమి కాదు అని నిరూపించుకునే బాధ్యత మీ మీద ఉంటుంది, ప్రభుత్వం మీద కాదు. సపోజ్ నేను మీకు నోటీస్ ఇస్తా, మీరు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఉన్నారు, మిమ్మల్ని ఎందుకు తొలగించొద్దు అన్నప్పుడు మీరు అది ప్రభుత్వ భూమి కాదు మీరు నిరూపించుకోవాలి, నేను అది ప్రభుత్వ భూమి నిరూపించాల్సిన పని లేదు. ఆ బర్డెన్ దాని వ్యక్తి మీదే ఉంటుందని చట్టం అంటుంది. కానీ ఈ మధ్య కొన్ని భిన్నమైన తీర్పులు కూడా వచ్చినాయి. గౌరవ హైకోర్టులో వచ్చినప్పుడు చాలా సందర్భాలలో ప్రైవేట్ ల్యాండ్లో కూడా చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్ళిన సందర్భంలో ఒక భూమి ప్రభుత్వ భూమా ప్రైవేట్ భూమా అనే ఒక డైలమా ఉంది, కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద చర్యలు తీసుకోవచ్చా తీసుకోకూడదు అనే సమస్య. అప్పుడు కొన్ని సందర్భాల్లో గౌరవ హైకోర్టు ఏమన్నదంటే అట్లాంటప్పుడు సివిల్ కోర్టే ఆ విషయం తేల్చాలి, గవర్నమెంట్ కూడా సివిల్ కోర్టుకు పోయి అది ప్రభుత్వ భూమిని నిరూపించుకుంటేనే చర్యలు తీసుకోవడానికి ఉంటున్నారు. కానీ అది కొంచెం కష్టమైన ప్రక్రియ కూడా. ప్రభుత్వం ఒక ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నప్పుడు అవతలోడు ఎప్పుడు ఏమంటాడు, ఆక్రమించిన వాడు ఇది ప్రభుత్వ భూమి కాదని అంటాడు. నువ్వు చెరువు ఆక్రమించడం అంటే ఇది చెరువు కాదని ఆ వ్యక్తి చెప్తాడు తప్ప చెరువు అని ఒప్పుకోరు కదా, ఆ డైలమా ఉంటుంది కదా. మరి ఏం చేయాలనేది ఒక సందిగ్ధం. ఇప్పటికి కూడా కొంచెం చట్టాలు మార్చుకోవాలి. ఆ ఈ బర్డన్ ఏదైతే అవతల వ్యక్తి మీద ఉందో అది అట్లనే ఉంచుకుంటూ చర్యలు తీసుకుంటే సాధ్యమవుతుంది ఒకటి. రెండోది ప్రోయాక్టివ్, ఇంతకుముందు నేను అన్నా ప్రోయాక్టివ్ డిస్క్లోజర్, ఏ ఊళ్ళో ఏది ప్రభుత్వ భూమి, ఏది చెరువు, ఏది కాలిబాట, ఎక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది అనేది పటాలు అందరికీ అందుబాటులో ఉన్నప్పుడు ఈ కన్ఫ్యూజన్ కూడా పోతుంది.
మారిన కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మన చట్టాలు మార్చుకుంటూ వెళ్ళాలి. ఈ రోజున భూ ఆక్రమణ చట్టం 1905, దాదాపు 120 ఏండ్ల కింద, 119 ఏండ్ల కింద వచ్చిన చట్టం. దాన్ని ఇప్పటికి అనుకూలంగా మార్చుకోవాలి కదా. ఆ మార్పులు రాకపోవటం ఒకటి. రెండోది, భూ ఆక్రమణ దురాక్రమణ చట్టం 1982లో వచ్చిన చట్టం. 82లో పరిస్థితులు ఏంటి, 1905లో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇప్పుడు పరిస్థితులు ఏంటి? రెండు మూడు కీలకమైన మార్పులు కనబడుతున్నాయి కదా. ఒకటి, అధునాతన పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు వారం రోజులు, 15 రోజుల నోటీస్ పీరియడ్ ఎందుకు? టెక్నాలజీ ఉంది కదా. సంబంధిత వ్యక్తి మీరు 24 అవర్స్ నోటీస్ చెప్పొచ్చు కదా. చట్టంలోనేమో వారం రోజులు నోటీస్ ఇవ్వమంటుంది, 15 రోజులు ఇవ్వమంటుంది. వాడు ఏదో ఆక్రమించుకొని, చెరువును ఆక్రమించుకొని ఉంటాడు. నేను 15 రోజుల నోటీస్ పీరియడ్ ఇస్తే ఇబ్బంది అవుతుంది. రెండోది ఏంటంటే, ఈ రోజున అమాయకులు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ చెరువు కాదని తెలియక ఇప్పుడు అదే కదా సమస్య వస్తుంది. ఒక పక్కన పెద్దోళ్ళు ఉన్నారు, ఒక పక్కన అమాయకులు తమ జీవితకాలం డబ్బులు పెట్టి ఆడ ఇల్లు స్థలం కొనుక్కున్న వాళ్ళు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఏం కావాలి? రెండోది, ఇది మనం పట్టణాల గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనం ఎంక్రోచ్మెంట్ మాట్లాడుకుంటే మనం పల్లెల గురించి కూడా మాట్లాడాలి. పల్లెలలో ఏకశాల పట్టాలు ఇచ్చారు. చెరువు శీకం భూములలో నిన్న మొన్నటిదాకా సాగు చేసుకుంటున్నారు. ప్రభుత్వమే అధికారికంగా 1 year కోసం ఏకశాల పట్టాలను ఇచ్చుకుంటూ పోయింది. వీళ్ళ మీద మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? ఇవి జరగాలి అంటే ఇప్పుడున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని రెండు పనులు ప్రభుత్వాలు చేయాలి. ఒకటి, చట్టాలలో మార్పులు రావాలి. ఇప్పటి పరిస్థితులకు అనుకూలంగా ఒక కొత్త చట్టం అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, సర్వే చాలా తప్పనిసరి. భూముల సర్వే చేయటము, ఈ సర్వే రికార్డులను అందరికీ అందుబాటులో పెట్టటము, ఆ సర్వే ఆధారంగా కొత్త రికార్డులు తయారు చేసుకోవడం చేయకపోతే ఈ సమస్య ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న చెరువుల పటాలు మనకు అన్నీ మన దగ్గర ఉన్నాయా? చెరువుల బౌండరీలు మనం ఫిక్స్ చేయగలిగినామా? ఇవి అడగాలి. అంటే రెండు సైమల్టేనియస్, కేవలం చట్టం మాత్రమే పరిష్కారం కాదు, చట్టంతో పాటుగా రికార్డు కావాలి. వీటి రెండింటికంటే మించి జరగాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ చట్టాలని అమలు చేసే యంత్రాంగం ఉంటుందో వాళ్ళు ఎఫెక్టివ్గా ఉండాలి. వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి, వాళ్ళకి స్కిల్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. ఎంత మంచి చట్టమైనా అమలు చేసే యంత్రాంగం కనుక పటిష్టంగా వాటిని అమలు చేయలేకపోతే ఎంత గొప్ప చట్టమైనా వృధానే. సో ఈ రోజున రెవెన్యూ యంత్రాంగం ఎవరైతే ఈ భూమి చట్టాలను అమలు చేస్తున్నారో, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఒక 20 ఏళ్ళ కింద, ఒక 10 ఏళ్ళ కింద వాళ్ళకున్న నాలెడ్జ్ లెవెల్ ఏంటి, కమిట్మెంట్ ఏంటి, ఎఫిషియన్సీ ఏంటి, ఇప్పుడు వాళ్ళ నాలెడ్జ్ లెవెల్స్ ఏంటి, ఇప్పుడు వాళ్ళకున్న ఎఫిషియన్సీ ఏంటి చూస్తే చాలా డిటోరేషన్ కనబడుతుంది. నేను అంటాం కాదు, చాలా ల్యాండ్ కమిటీలు అన్నాయి. రకరకాల కారణాల వల్ల వాళ్ళకి శిక్షణ లేదు, వాళ్ళ మీద రెగ్యులర్ అజమాయిషీ లేదు, లేకపోతే వాళ్ళు ఇంకేవో పనులు వాడుతున్నాం. కాబట్టి ఈ రోజున వీటిని జరగాలి అంటే పరిపాలనాపరమైన సంస్కరణలు కూడా కావాలి. చట్టం మారాలి, పరిపాలన సంస్కరణలు రావాలి, రికార్డులను కూడా మనం అప్డేట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఇట్లాంటి పెద్ద సమస్యలు మనం ఎదుర్కోవటానికి, ఈ ఆక్రమణలను నిరోధించడానికి అవకాశం ఉంటుంది.
Thank you so much sir. అంటే ఈ హైడ్రాకు సంబంధించి కావచ్చు, లేక ఇప్పుడున్న ఈ భూ ఆక్రమణలకు సంబంధించిన చట్టాల గురించి చాలా బాగా వివరంగా చెప్పారు. ఇది వాళ్టి nelathalli కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.